Good evening friends. ఈ వీడియోలో మనం కేంద్ర ప్రభుత్వం, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తులను కారు చౌకగా ప్రైవేట్ పీపుల్కు అప్పచెప్పటం, అది దేశభక్తినా దేశద్రోహమా అనే విషయం మీద మనం చర్చించబోతున్నాం. సో మనకు ఎందుకు ఈ విషయం ఇప్పుడు అంత ఇంపార్టెంట్గా తయారైందంటే, బీజేపీ పాలసీలో ఒక భాగం ప్రభుత్వ రంగ సంస్థ అంటూ ఏమి ఉండకూడదు, అన్నిటిని ప్రైవేట్ పరం చేయాలా అనేది వాళ్ళ పాలసీ. వాజ్పేయి గారు, ఇప్పుడు మోడీ గారే కాదు, వాజ్పేయి గారి హయాంలో కూడా ఆయన దగ్గర మినిస్టర్ ఫర్ డిజిన్వెస్ట్మెంట్, ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకానికి ఒక మంత్రిత్వ శాఖను పెట్టారు. దానికి అరుణ్ శౌరి అని మన మాజీ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎడిటర్, అతన్ని దానికి మంత్రిగా కూడా వేయటం చాలామందికి గుర్తుండే ఉంటుంది. సో మోడీ గారి మంత్రిత్వ శాఖలో మినిస్టర్ ఫర్ డిజిన్వెస్ట్మెంట్ లేదు, కానీ వాళ్ళ పాలసీ కూడా అమ్మటమే. ఇదివరకు చాలా అమ్మారు. మనకు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ విషయం గురించి మొన్న 9వ తారీఖున విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, వీళ్ళు అక్కడ ఒక మన ఈ పెద్ద మీటింగు, తర్వాత రోడ్ షో టైప్లో వాళ్ళంతా ఓపెన్ జీప్లో తిరగటము, 2 లక్షల కోట్ల ఆ పనులకు మనకు గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయటం, రైల్వే జోన్ కూడా మనకు తెలంగాణ ఏర్పాటు కాలంలోనే 2014లోనే వాగ్దానం చేసిన ఈ railway zone, Visakha railway zone కూడా 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు దాన్ని కూడా శంకుస్థాపన చేయటం జరిగింది.
ఈ మీటింగ్లో ఇటు తెలుగు రాష్ట్రాల సీఎం కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారిని కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ప్రస్తావించి దాన్ని అమ్మొద్దు, మా ప్రజలకు మా రాష్ట్రానికి కావాలా అని వీళ్ళు అడిగింది లేదు. అలాగే మోడీ గారు కూడా దాని గురించి ప్రస్తావించలేదు. బట్ వార్తలు ఏమొస్తున్నాయంటే ఈ మన విశాఖ స్టీల్ ప్లాంటు 10,000 కోట్లకు ఆరు రమారమి ఇంచుమించు అదే స్థాయిలో మన ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలని చూస్తున్నట్టుగా వార్తలు వింటున్నాం. ఇక్కడ ఒకసారి గమనించండి, విశాఖకు 33,000 ఎకరాల భూమి ఉంది. విశాఖపట్నం ఇప్పుడు మహానగరం కింద తయారవుతుంది. ల్యాండ్ వాల్యూ చాలా హై రేంజ్లో ఉంది. మనం దాన్ని కేవలం ల్యాండ్ వాల్యూ తీసుకున్నా కూడా 4 లక్షల కోట్లు మినిమం ఎక్స్పెక్టెడ్ అమౌంట్ వస్తుంది. దాన్ని 10,000 కోట్లకు అమ్మటం అంటే ఎవరికి లబ్ధి కలిగిస్తున్నారు? ఇది దేశానిక, వ్యక్తులక? మరి దేశభక్తి కలిగిన బీజేపీ పార్టీ మోడీ గారు తరచూ మనకు ఆల్మోస్ట్ రోజువారీగా ఈ కాంగ్రెస్ స్కామ్ స్కామ్ అని చెప్పేసి విమర్శిస్తూ కరప్షన్ కరప్షన్ అన్న వాళ్ళు ఇలాంటి అండర్ గ్రౌండ్ కరప్షన్ మనకు బయటికి చూడ్డానికి ఎలాంటి ఇందులో అవినీతి లేదు అన్నట్టుగా, బట్ లోపల చూస్తే అత్యంత మనకు హిమాలయాలంతా అవినీతి అది లోపల అంతర్గతంగా ఉంది. దీన్ని అలా నిజంగా 10,000 కోట్లకి అమ్మటం జరిగితే చాలా దేశ ద్రోహం కిందనే దీన్ని పరిగణించాల్సి వస్తుంది. దయచేసి ల్యాండ్ వాల్యూకు సపోజ్ 4 లక్షల కోట్లంటే కనీసం 3 లక్షల కోట్లు వరకైనా దాన్ని మీరు అమ్మి ఆ డబ్బును మనం ఈ ఆంధ్రప్రదేశ్కు వినియోగించుకోకపోతే, మీరు ఇవ్వకపోతే, దాన్ని ఎక్కడో మీరు నార్త్ ఇండియాకు డైవర్ట్ చేస్తే అది కూడా ఈ రాష్ట్రాలకు మీరు తీరని ద్రోహం చేసినట్టుగా అవుతుందని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ, దాన్ని మనకు క్రాష్ అంటే అత్యంత దారుణమైన రేటుకు 4 లక్షల కోట్లు దాని వాల్యూ ఆఫ్ ఎస్టిమేషన్, దానికి కొంత మార్జిన్ వదిలేసేసి మనము అమ్మటంలో న్యాయం ఉంది. అంతేగాని అడ్డగోలుగా అమ్మటం అనేది అది అన్యాయం. అలాంటి ప్రయత్నాలు చేయకండి అని చెప్పేసి ప్రభుత్వాలకు ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.